మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ రాజకీయం చేస్తోందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. సోమవారం హైదరాబాద్లో మీడియాతో మాట్లాడిన కిషన్ రెడ్డి మన్మోహన్ సింగ్ మరణం ఈ దేశానికి తీరని లోటని అన్నారు. వాజ్పేయికి ఏ విధంగా స్మారక కేంద్రం ఏర్పాటు చేశామో మన్మోహన్ సింగ్కు కూడా స్మారక కేంద్రం ఏర్పాటు చేస్తామని ప్రధాని మోదీ హామీ ఇచ్చారన్నారు. కాంగ్రెస్ పార్టీ సాధారణ నాయకుడికి దక్కిన గౌరవం కూడా తెలంగాణ బిడ్డ పీవీకి దక్కలేదని, సొంత పార్టీ నాయకులను కూడా గౌరవించుకోలేని సంస్కారహీనత కాంగ్రెస్ పార్టీదన్నారు. రాహుల్ గాంధీ ప్రతి విషయాన్ని రాజకీయం చేసేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు.
భారత ప్రభుత్వం మోడీ గారు ఒకటే చెప్పారు, మన్మోహన్ సింగ్ గారి యొక్క స్మారక కట్టడం విషయంలో కూడా దేశ ప్రధానులందరికీ ఏ నిబంధనల ప్రకారము ఎలాగైతే చర్యలు తీసుకున్నారో అలాగే మన్మోహన్ సింగ్ గారి యొక్క అదే గౌరవ మర్యాదలు అందాలని అమిత్ షా గారు స్వయంగా మాట్లాడి ఈ విషయంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. దేశానికి ఎనలేనటువంటి సేవలు చేసినటువంటి పివి నరసింహారావు గారిని కాంగ్రెస్ పార్టీ సాధారణ నాయకులు దక్కినటువంటి గౌరవాన్ని కూడా ఆయనకు దక్కకుండా ఆ రోజు తెలుగు బిడ్డను అవమానం చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీదని సందర్భంగా మనం చేస్తున్నాం.